హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ మన ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన బతుకమ్మ ఫెస్టివల్ వచ్చేసింది అసలు బతుకమ్మ అమావాస్య రోజు ఎందుకు స్టార్ట్ చేస్తాము అమావాస్య మీన్స్ డార్క్నెస్ చంద్రుడు లేని చీకటి రాత్రి బతుకమ్మ మీన్స్ లైఫ్ అండ్ లైట్ పూల రంగులలో జీవనం మరియు ఆనందం సో వెన్ వీ స్టార్ట్ బతుకమ్మ ఆన్ అమావాస్య అది చీకటి నుండి వెలుగుని బాధ నుండి ఆనందాన్ని మరణం నుండి జీవనాన్ని ఇట్ రిమైండ్స్ దాట్ ఈవెన్ ఆఫ్టర్ డార్క్నెస్ లైట్ విల్ కమ్ ఈవెన్ ఆఫ్టర్ సారో హ్యాపీనెస్ విల్ బ్లూమ్ బతుకమ్మ ఇస్ నాట్ జస్ట్ అ డివోషన్ ఇది మహిళల ఏకాగ్రత కుటుంబ బంధం మరియు ప్రకృతి పట్ల కృతజ్ఞత స్టార్టింగ్ ఇట్ ఆన్ అమావాస్య యాడ్స్ అ డీపర్ మీనింగ్ బికాస్ ఇట్ కనెక్ట్స్ ఆన్సిస్టర్స్ ఆ ల్యాండ్ అండ్ ఆ ఫ్యూచర్ టుగెదర్ ఆన్ అమావాస్య ఈవినింగ్ స్ట్రీట్స్ ఆ ఫిల్డ్ విత్ ఉమెన్ క్యారింగ్ ఫ్లవర్స్ సింగింగ్ బతుకమ్మ సాంగ్స్ తెలుగులో ఆ పాటలలో ఒక సందేశం ఉంటుంది అమ్మ మాకు జీవం ఇవ్వు సంతోషం ఇవ్వు సుభిక్ష ఇవ్వు విత్ రిథమ్స్ Clapping and dances. The dark Amavasya night transforms into a festival of colors and joy. So, Bhatkama, why on Amavasya? Ancestors' blessings. Pitru Aradhana. Prakruti Varalu. Nature's beauty and seasonal change. Chikati Nunchi Velgu. Symbol of darkness turning into light. You like this video? Do like, share, comment and subscribe.